అభివృద్ధి చేసే నాయకుల్నే ఎన్నుకోవాలని సినీ నటుడు సుమన్ అన్నారు. తాడేపల్లిగూడెంలో జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ను సుమన్ కలిశారు. తాజా రాజకీయ పరిస్థితులపై సుమన్ చర్చించారు. రాజకీయాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని ఆయన సూచించారు. తెలంగాణలో కేసీఆర్ బాగానే అభివృద్ధి చేశారని, అయినా ఓటమి పాలయ్యారన్నారు. తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ను గెలిపించుకోవాలన్నారు.
నేను తాడేపల్లిగూడెంలో ఉన్నాను. వేరే ప్రోగ్రామ్స్ కోసం వచ్చాను. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉత్సవాలు జరిగితే దానికోసం వచ్చాను. ఇక్కడ మా డాక్టర్ శివాజీ అని చెప్పి చాలా సీనియర్ అయిన ఆయుర్వేద డాక్టర్. సో ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ లో చాలా రీసెర్చ్ చేసి మాకు అందరికీ చాలా మందికి ఆయన మెడిసిన్స్ ఇస్తున్నారు. సో చాలా రిలీఫ్ ఉంది, చాలా బెటర్మెంట్ ఉంది. సో ఆయన్ని కూడా కలిసి పోదాము. అలాగే మా అన్న Bolishetti Srinivas గారు ఉన్నారు. చాలా మంచి వ్యక్తి. ఈ రాజకీయ విషయం పక్కన పెట్టండి, ముందు మనసులో ఒక వ్యక్తి, మంచి వ్యక్తి. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, నేను చాలా సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, వింటున్నాను కూడా. నాకు ఫీడ్బ్యాక్స్ తాడేపల్లిగూడెం నుంచి ఫీడ్బ్యాక్స్ వస్తుంటాయి. ఆయన ఏ పార్టీకి వెళ్ళినా ఆయనకంటే ఆయనకంటే ఒక సింపతి, ఒక ఫాలోయింగ్.